చాలామంది డాక్టర్ దేవుడు అది ఇది అంటారు, కానీ డాక్టర్స్ జస్ట్ మనుషులే, చదువుకున్న వాళ్ళమంతే. పేషెంట్ మాకు దేవుడు. పేషెంట్ ఉంటేనే మేము ఏం చేయగలం అనేది మేము ప్రూవ్ చేసుకోగలుగుతాము. అదే ఈ విషయంలో కూడా చేశాము.
డాక్టర్స్ కూడా చాలా హెల్ప్ బాగా చేశారు. కాకపోతే కొంచెం వాళ్ళు మేము చాలా క్రిటికల్గా ఉండే మా పాప. ఇక చూద్దామని చెప్పేసి ఇక్కడనే ఒక 2 మంత్స్ వరకు ఉన్నాము. ఇక చాలా అంటే చాలా అంటే బాగా చేశారు సార్. ఈ అమౌంట్ పోయినా పర్వాలేదని చెప్పేసి మేము అదొకటే కాన్సెప్ట్ పెట్టినాం. ఎట్లన్నా కింద మీద పడి ఎట్లా చేసుకున్నాము.
మా పాప ఇక్కడికి వచ్చినప్పుడు చాలా సీరియస్గా ఉండే సార్. మేము ఇక్కడ మా పాప బ్రతుకుతుందన్న ఆశ కూడా లేకుండే మాకు. కానీ ఇక్కడ సార్ వాళ్ళందరూ మా పాప కోసం చాలా కష్టపడ్డారు. సార్ కూడా చాలా హెల్ప్ చేసిర్రు. సార్ వాళ్ళందరూ మా పాపను మాకు ప్రాణాలతోటి మళ్ళీ బ్రతికించారు సార్. మాకు వీళ్ళందరూ దేవుళ్ళతో సమానం. మీ అందరికీ చాలా thanks sir.
Ankura, we are very happy మిమ్మల్ని పిలవడానికి. మా దగ్గర ఒక 6 ఇయర్ ఓల్డ్ చైల్డ్ dengue తో అడ్మిట్ అయ్యి, though it's a very common illness, she had very uncommon complications, multiple intestinal perforations అయ్యాయి. ఎలా అయితే కోవిడ్ తర్వాత ఫంగల్ సెప్సిస్ అవి చూసామో, బ్లాక్ ఫంగస్ అవి, అట్లాంటి ఫంగల్ సెప్సిస్ అది అయింది. She stayed with us for 2 months. Ventilator మీద నుంచి లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్ ఇవన్నీ అయ్యి బయటకు వచ్చింది. We are very very happy to say that she is doing all well and been to 100%. ఇప్పుడు she is able to walk, have gone home 2 weeks ago and doing really well. It's one of చాలా చాలా rare case with a very very good outcome. I thank Ankura team for supporting them, and I also thank parents to be with us at all the times. వాళ్ళ హోప్ కూడా, హోప్ అలా నిలబెట్టుకుని, they supported the entire doctor team to follow the protocols strictly. So very very thanks. And this is just a lightener to say, when you work as a team, keeping the hope, you can get a very good results.
ఈ సందర్భంగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, అంకురా హాస్పిటల్లో ఎటువంటి కేసు అయినా ఏదైనా కానీ we are team of many many senior doctors and very good specialist. So we can be able to do any kind of serious cases round the clock, 24/7. There will be a proper supporting team. A కేస్కైనా, ఇలాంటి సీరియస్ కేసెస్కైనా మనము 24 గంటలు అందుబాటులో ఉంటాం. 365 days we'll be there with the patient care. Thank you once again. Yeah.
I'm Dr. Alikar, pediatric surgeon. So this case was really challenging for us in view of this is a rare case of where there are multiple perforations or holes in the intestine.
And she needed 2 surgeries for that. Apart from, definitely surgical challenge which was there, the intensive care backup and rest of the all team backup was very important. Very important was that the Ankura management chipped in with the all concessions in the money and support to us. But in the last, I will really like to thank the mother and father. Whenever we were there in the middle of the night also, mother was always bedside and she supported her child very nicely. So I'm thankful to them for their faith in us. Without this, we could not have achieved this. Thank you very much. Thank you.
సార్కి, సందీప్ సార్కి, కళ్యాణ్ సార్కి, వసుధ మేడం, జమీర్ సార్కి అందరికీ మా thanks. మేము జీవితాంతం మీకు రుణపడి ఉంటాం సార్. మా పాపను మాకు ప్రాణాలతో నిలబెట్టినందుకు మీ అందరికీ thanks sir.
So ఇక్కడ ankura hospitals నుంచి సందీప్ రెడ్డి డాక్టర్ గారు మనతో పాటు ఉన్నారు. Sir, hi sir.
Hi, hello.
So ఇక్కడ ఈ కేసుకున్న క్రిటికాలిటీ గురించి ఎలా సాల్వ్ అయింది ఇది చెప్పరా సార్?
సో ఈ చైల్డ్ వచ్చేసి మనకు dengue జ్వరంతో బాధపడింది. సో ఫస్ట్ థింగ్, ఫస్ట్ 2 రోజుల్లో వాళ్ళ ఇంట్లో నుంచి ట్రీట్మెంట్ అది తీసుకుంటూ ఉన్నారు. కానీ పాప కోలుకోలేకపోయింది ఇంట్లో. సో వాళ్ళు ఒక 1 to 2 days తగ్గుతుందేమో అని వెయిట్ చేశారు, కానీ ఇంట్లో తగ్గలేదు. సో ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చారు. అప్పుడు ఇమీడియట్గా మా డాక్టర్స్ అటెండ్ అవ్వడం జరిగింది. ఇమీడియట్గా 2-3 రోజుల్లో పాప కోలుకుంటుంది అనే టైంలో పాపకు కొన్ని చిన్న చిన్న కాంప్లికేషన్స్ ఎదురయ్యాయి. అదే ఇందాక మా డాక్టర్స్ కూడా చెప్పినట్టు, సో పాపకి ఇంటెస్టైన్స్లో ఆల్మోస్ట్ 20 to 25 holes form అయినాయి. సో ఆ హోల్స్ ఫామ్ అవడం వల్ల ఇంటెస్టైన్ మొత్తం ఒక ముద్దలాగా అయిపోయింది. సో మా డాక్టర్స్, మా ఇంటెన్సివ్ కేర్ టీము ప్రాపర్గా అటెండ్ అయ్యి ఎప్పుడు ఎలా ఏ విధమైన ట్రీట్మెంట్ పెడితే ఆ విధంగా పాప కోలుకుంటుందో ఆ విధంగా అందరూ సహకరించారు. పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. Mother was always supporting the baby throughout the day and throughout the almost baby was with us for almost 2 months. So 2 మంత్స్లో బేబీ బాగా కోలుకుంది. సో ఇప్పుడు baby even she can write, she can colour the some drawing pictures and all, and స్లోగా తను స్కూల్కి కూడా వెళ్తుందని ఆశిస్తున్నాం.
Super sir. అంటే అసలు ఇంతగా క్రిటికాలిటీ రావడానికి రీజన్ ఏంటి?
సో ఇది dengue జ్వరంలో వచ్చే కాంప్లికేషన్స్ అనే చెప్పవచ్చు. ఇంతవరకు చిన్నపిల్లలలో ఇన్ని కాంప్లికేషన్స్ మనం ఎప్పుడూ చూడలేదు. కానీ viral changes every year to year వాటి కొత్త కొత్త స్ట్రెయిన్స్ రావడము, వీటి వల్ల మనకి ఈ విధమైన కాంప్లికేషన్స్ వచ్చినాయని మనం అనుకుంటున్నాం. dengue జ్వరం వల్లనే ఈ కాంప్లికేషన్స్ వచ్చాయి.
సో అంటే ఇలా ఇన్ని కాంప్లికేషన్స్ ఫేస్ చేసిన పేషెంట్స్ పక్కా ఇలా కోలుకోగలరా?
సో డెఫినెట్లీ ఈ కేసే ఒక ఎగ్జాంపుల్ మనకి. సో ఇదే కైండ్ ఆఫ్ కాంప్లికేషన్స్ వచ్చి ప్రతి చైల్డ్ ఇంప్రూవ్ అవ్వగలరా అనుకుంటే depends upon the child also. So మన బాడీలో నుంచి కూడా రెస్పాన్స్ రావాలి మనం ఇచ్చే ట్రీట్మెంట్కి. సో ఈ బేబీలో ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చింది. అండ్ మెటిక్యులస్గా మా డాక్టర్స్ కానీ, ఐసీయూ డాక్టర్స్ కానీ రౌండ్ the clock అందరు కష్టపడ్డారు కాబట్టి ఇది జరిగిందనే చెప్పొచ్చు. ఫ్యూచర్లో ఇలాంటిది ఏదైనా ఉంటే డెఫినెట్లీ ఇదే మోడల్లో మనం ట్రీట్ చేసి డెఫినెట్లీ ఎర్లీగా ఇంకా బయటికి తీసుకురావచ్చని నేను కోరుకుంటున్నాను.
అయితే ఈ అసలు dengue అయినా ఇలాంటివి రాకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
సో dengue జ్వరం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేది దోమల నుంచి. సో మనం మన ఎన్విరాన్మెంట్, మన సరౌండింగ్స్ కొంచెం మనం నీట్గా పెట్టుకోగలిగితే, మనం మస్కిటోస్ నుంచి ప్రివెంట్ చేసుకోగలిగితే మనం dengue నుంచి కాపాడుకోవచ్చు. అండ్ dengue దోమలు అనేవి నైట్ టైమ్స్ వచ్చే దోమలు కాదు, ఎర్లీ మార్నింగ్స్, మార్నింగ్స్ స్కూల్స్లో, లేకపోతే ఏదైనా పార్క్స్లో, లేదా చిన్నపిల్లలు ఎక్కడైనా ఆడుకునే ఏరియాస్లో, కార్నర్స్లో ఉంటాయి. సో అవే వాటి నుంచి మనం కాపాడుకోగలిగితే will be safe.
Super sir, thank you sir.
Thank you.
ఇక్కడ మన గీతిక, పేషెంట్ గీతిక అమ్మ నాన్న యాదగిరి గారు అండ్ శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. సో అసలు పాప ఎలా అడ్మిట్ అయ్యారు, అలాగే ఎలా కోలుకున్నారు, ఇప్పుడు ఎలా ఉంది, తన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇదంతా కూడా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం. ఫిట్స్ వచ్చింది అంటే 3 డేస్ బ్యాక్ మామూలు వైరల్ ఫీవర్ ఉండే. తర్వాత బాడీ ఇన్ఫెక్షన్ ఉంటే తీసుకువెళ్ళినాం, చూపించినాం. చూపించిన తర్వాత మళ్ళీ ఇంకో 3 డేస్ తర్వాత మళ్ళీ ఇట్లా dengue జ్వరం అని చెప్పేసి టెస్టులలో రాలేదు. మళ్ళీ సెకండ్ ఆప్షన్లో ఫిట్స్లోకి వస్తా అని చెప్పేసి అన్నారు. అయినా సరే ఇక్కడ మన బీరంగూడ మారుతి హాస్పిటల్ ఉన్నది, అక్కడ నుంచి ఇక్కడ పంపించారు. ఇక్కడ 1:30 2:30కి ఇక్కడ వచ్చినాం నైట్. ఇక్కడ వచ్చాక ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా ఒక్కొక్క ప్రాబ్లం, ఒక 1 వీక్ ఇట్లా 3 డేస్ తర్వాత ఒక్కొక్కటి ఇట్లా రావడం వల్ల ఒక 2 మంత్స్ ఇక్కడనే ఉండిపోయినాం. చాలా డబ్బులు బాగా అయినాయి మేడం. అంతే.
హాస్పిటల్ వాళ్ళు హెల్ప్ చేశారా?
చాలా హెల్ప్ చేశారు మేడం.
అంటే ఇక్కడ జాయిన్ అయిన తర్వాత పాప పరిస్థితి ఎలా ఉండేది?
జాయిన్ కాక ముందుకు మామూలుగా ఉండే, ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడే కొంచెం బ్రీతింగ్ తీసుకో తక్కువ, లేదంటే ఇట్లా స్పర్శ ఏం లేదు ఆమెకి.
ఎక్కువైపోయిందా?
ఇక ఆమెకు అట్లా దానివల్ల వెంటిలేటర్ మీద పెట్టడం అట్లా చాలా బాధ.
ఇప్పుడు మొత్తం క్లియర్ అయిపోయింది, క్యూర్ అయింది.
క్లియర్ అయిపోయింది.
సో గీతిక హాయ్ చెప్పు. హాయ్. ఎలా ఉన్నావు? స్కూల్కి వెళ్తున్నావా? వెళ్తున్నావా? ఏ క్లాస్?
ఇప్పుడు వెళ్ళలేదు.
వెళ్తుందా అండి స్కూల్కి?
లేదు లేదు,
అంటే ఇట్లా ఫీవర్ రాకముందుకు వెళ్ళింది.
వెళ్ళేది.
హ్మ్.
వెళ్ళింది, ఇప్పుడు వెళ్ళడం లేదు.
ఇప్పుడు మెల్లి మెల్లిగా స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నార్మల్గానే ఉందా?
ఆ!
మొత్తం తగ్గిపోయింది.
నార్మల్‌గా. ఆ! తగ్గి
సర్జరీ అట్లా ఏమైనా అయినాయా?
ఆ! 2 సర్జరీలయినియి. అది ఇంకొంచెం పుండులాగుంది కొంచెం.
ఉంది.
హ్మ్.
అది ఇక అది మొత్తం మానిపోయిన తర్వాత పంపిస్తారు స్కూల్కి.
హ్మ్.
ఇక మళ్ళీ 24లో పంపిస్తాం.
సూపర్. సో ఇక్కడ గీతికకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ గారు వసుధ గారు మనతో పాటు ఉన్నారు. Hi ma'am.
Hi అండి.
సో అసలు ఈ క్రిటికాలిటీ ఎలా సాల్వ్ చేశారు?
సో dengue చాలా మంది పిల్లలకి వస్తుంది.
అవును.
వాళ్ళలో చాలా కొద్ది మంది హాస్పిటల్కి రావాల్సి వస్తుంది. దానిలో ఇంకా అతి కొద్ది మంది, అంటే less than 1% will come to the ICU. 1%లో వచ్చిన ఐసీయూకి వచ్చిన వాళ్ళు కూడా మామూలుగా మా దగ్గర 2-3 రోజులు ఉండి వెళ్ళిపోతారు. But she had some very unimaginable Something we very rarely see. Actually పీడియాట్రిక్స్‌లో అయితే ఇంతవరకు, అంటే పిల్లల్లో ఇంతవరకు ఈ కాంప్లికేషన్ రిపోర్ట్ చేయబడలేదు. ఇట్లా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేసి మల్టిపుల్ ఇంటెస్టైనల్ పర్ఫరేషన్స్ అవ్వడము, ఇలాంటివి పీడియాట్రిక్స్‌లో రిపోర్ట్ చేయబడలేదు. సో, ఇంత కాంప్లికేషన్స్ నుంచి ఏంటంటే dengue నుంచి రికవర్ అవుతున్నట్టే అయ్యి మళ్ళీ she had problems. So, దానికి సంబంధించిన స్కాన్స్ ఇవి చేసుకొని అన్ని డిపార్ట్మెంట్‌కి సంబంధించిన డాక్టర్స్‌ని ఇన్వాల్వ్ చేసి and in timely she required surgery, అది టైమ్లీ జరిగిపోయింది. And we need lot of hope and perseverance from our sides and them side, their side to continue this and we did it.
exactly.
Slowly she came out.
అంటే అంత క్రిటికాలిటీ ఉన్నప్పుడు అసలు సాల్వ్ చేస్తామనేసి అనుకున్నారా? క్యూర్ అవుతుంది అనుకున్నారా?
We thought we'll give our best. We should give her the chance. We were also not sure, to say honestly. మాకు కూడా బయటకు వస్తుందని కాన్ఫిడెన్స్ అట్లా కాదు. బట్ మనం చేయగలిగింది మనం చేద్దాం. ఎంతవరకు అవుతుందో అంతవరకు చేద్దాం.
Okay.
That's the thing.
It is only because of అంటే దోమల గురించేనా? లేకపోతే లైఫ్ స్టైల్ గురించి ఇంకా ఏదైనా రీజన్ ఉండొచ్చా?
Dengue రావడానికి కారణం దోమలేనండి.
ఓకే.
లైఫ్ స్టైల్ అంటే దోమలు ఉండడానికి కారణం లైఫ్ స్టైల్ ఉండొచ్చు. సో, మనం మనకి అది ఎలా దోమలు ఎట్లా అవాయిడ్ చేయాలి తెలియలేదు.
రిలేటెడ్.
చిన్న చిన్న వాటర్ డర్టీగా పెట్టుకోవడం, వీటన్నిటి వల్ల దోమలు ఎక్కువైపోతాయి కాబట్టి దాని వల్లనే dengue వస్తుంది.
ఇక్కడ ankura hospitals నుంచి డాక్టర్ కళ్యాణ్ గారు మనతో ఉన్నారు. Hi sir.
Hello అండి.
సార్ చెప్పండి, అసలు ఇలాంటి కేసెస్ మీరు అరుదుగా చూస్తుంటారా? ఇలాంటి కేసెస్ మీకు వస్తూ ఉంటాయా?
సో గీతిక లాంటి కేసులు అంటే సివియర్ డెంగీస్ వస్తాయండి. As an intensivist, pediatric intensivist cases చాలా చూస్తాము. ఇనీషియల్గా ఎలా అయితే ఫస్ట్ 3-4 డేస్ గీతిక బిహేవ్ చేసిన తీరు, అంటే సివియర్ dengue, dengue ఎన్కెఫలోపతి, అంటే dengue తో పాటు ఫిట్స్ లాగా రావడము, ఇట్లాంటివి చూస్తామండి. మెయిన్గా why Geethika is different అంటే dengue నుంచి ఇంప్రూవ్ అవుతున్న క్రమంలో ఇట్లా పేగుల లోపల రంధ్రాలు పడ్డం, పర్ఫొరేషన్స్ అన్నవి this is very rare. Okay. అంటే మనం ఈవెన్ ఇన్ లిటరేచర్ మన పాత కేసులు ఇట్లాంటివి చూసినా సరే it's very rarely reported. And పీడియాట్రిక్స్లో like since last 12 years what I have seen, this is the first such case అనమాట. మల్టిపుల్ ఇంటెస్టైనల్ పర్ఫొరేషన్స్ dengue ఇల్నెస్తో పాటు రావడం అన్నది. So that's why we want to report this case అనమాట.
అంటే ఇలాంటి కేసెస్ వచ్చినప్పుడు మేబీ ఖర్చు కూడా ఎక్కువనే అవుతుంది దాదాపు. ఎందుకంటే ఒక మనిషి బ్రతకరు అన్న సిట్యుయేషన్‌లో డెఫినిట్‌గా ఖర్చు ఎక్కువవుతుంది. దీనివల్ల ankura hospitals నుంచి ఏమైనా హెల్ప్ ఉంటుందా?
So first of all Geethika was admitted on my day. నేను ప్రైమరీ కన్సల్టెంట్ తనకి. So first of all what we judged is we should give the best. And at many places Geethika has given us the hopes. అంటే by 3-4 days I could take her off the ventilator for the first time.
Okay.
She was, I mean she encephalo, అంటే బెడ్ మీద నుంచి కదలలేకపోయేది, మూవ్ అయ్యేది కాదు.
But still there was some light of hope అనమాట. అంటే child who's doing literally well. మన అంటే ఈ dengue రాకముందు తన ఒక normal child.
అవును.
So there was some hope. We still, the windows are not closed. Still the things are good. We should give the best. So we as a team, we usually talk to each other అనమాట. అంటే నేను మా మేనేజ్మెంట్, మా మెడికల్ డైరెక్టర్ తోటి we had very constant discussions, like what you say, these things. We always wanted to support her. So at one point, అంటే at the sixth day, seventh day, when she had the perforations, diagnose చేసాము. But then, yes, financially it was a struggle for the parents. Surgery, పొట్ట సర్జరీకి వెళ్ళడం, ట్వైస్ వెళ్ళడం. What we thought is, ఈ కేసు చాలా రేర్గా వచ్చేది, మనం సపోర్ట్ మొత్తం చేద్దాం. Finances we'll talk at a later point. First చైల్డ్ని save చేసేద్దాం. So we didn't brought finances at that point any time.